ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఈడ ఎర్రబట్ట ఎద్దులు ఉన్నాయి. ఎట్లుంటాయి రేటు ఇవి?
లక్ష పదహైదు.
లక్ష పదహైదు వేలు అయితే రేట్ చెప్తున్నారు. One lakh fifteen thousand. ఓ yeah ఊరు ఏమో అట్లా చేస్తుంది బా ఎద్దు ముదిరైతే జర్క్ జర్క్ అంటది.
ఎందుకంటే అవి తిని పని లేదు పాట లేదు ఇప్పుడు.
యా ఊరు మనది?
ఎద్దులు కూడా
ఎద్దులగూడెం మండల్, మల్దకల్ మండల్, ఎద్దులగూడెం, జోగులాంబ గద్వాల్ జిల్లా.
మల్లకంటి మండలం
బాగోతా పని?
పని
వ్యాపారం రైతా?
వ్యాపారమే.
వ్యాపారమే చేస్తుంటావు. అడిగిరు ఎవరైనా మళ్ళీ వీటిని?
అడుగు తొంభై ఐదు తొంభై ఐదు కాడు
ఎంత ఆడుతున్నారు? తొంభై ఐదు ఆడుతున్నారు. నువ్వు ఎంతలో ఉన్నావు ఫైనల్?
లక్ష పది చెప్తుంది.
లక్ష పది అయితే ఇస్తావు. నెంబర్ ఉందా చెప్పు.
ఉంది తొమ్మిది ఐదు సున్నా రెండు రెండు
తొమ్మిది ఐదు సున్నా రెండు రెండు మూడు ఏడు ఆరు తొమ్మిది నాలుగు.
మూడు ఏడు ఆరు తొమ్మిది నాలుగు.
ఎవరికన్నా అవసరం అనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు.